హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel.
ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీ అండ్ ఈజీగా చేసుకునే దొండకాయ రైస్ని అయితే ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు అయితే చూపిస్తాను. పిల్లల స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా, పొద్దున్నే లంచ్ బాక్సుల టైంలో ఒకసారి ఇలాగే దొండకాయతో ఈ రైస్ చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్ కూడా పక్కాగా ఖాళీ చేసి అయితే తీసుకొస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇంత టేస్టీగా ఉండి దొండకాయ రైస్ చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఇలాంటి బాండీ ఒకటి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ పోపు దినుసులను అయితే ఒక్కొక్క స్పూన్ వేసుకోండి. అలాగే ఒక ఎండుమిర్చిని కూడా చిదుముకోండి. వీటన్నిటిని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. మీకు పోపు దినుసులు ఇష్టం లేకపోతే ఈ పోపుల ప్లేస్లోనే బిర్యానీ స్పైసెస్ అయినా కూడా వేసుకోవచ్చు, అలాగైనా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చూడండి, ఇవి బాగా వేగాయి కదా. ఇప్పుడు ఇందులోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయని అలాగే 4 పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోనే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు స్పూను పసుపును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఉల్లిపాయలను అయితే బాగా మగ్గనివ్వండి. ఉల్లిపాయలు బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా ఆయిల్లో ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులోనే చూడండి, ఇలాగా పొడవుగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలను అయితే వేసుకోండి. నేను ఇక్కడ పావు కిలోకి కొద్దిగా ఎక్కువే దొండకాయలను అయితే తీసుకున్నాను. ఇలా వేసుకుని దొండకాయలను అయితే బాగా కలుపుకొని మూత పెట్టుకుని అయితే మగ్గనివ్వాలి. మంటనైతే సిమ్లో పెట్టుకొని దొండకాయలను మగ్గించుకోండి, అడుగు పట్టకుండా తొందరగా ఉడుకుతాయి. ఇలాగే మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే కొద్దిసేపటికి దొండకాయలు అయితే ఉడికిపోతాయి. చూడండి, దొండకాయలు బాగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూను జీలకర్ర ధనియాల పొడి, అలా అర స్పూను గరం మసాలా పొడి, అలాగే ఒక స్పూను కారం, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మనం వేసిన మసాలాలన్నీ ముక్కలకు పట్టేలాగైతే ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఎక్కువ కాకుండా ఒక పావు గ్లాసు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఈ దొండకాయ ముక్కలను అయితే బాగా ఉడకనివ్వండి. ఒక 2 నిమిషాలు అయితే మగ్గిపోతాయి. చూడండి, 2 నిమిషాల తర్వాత ఆ మూత తీసి చూపిస్తున్నాను, ఆయిల్ పైకి తేలి బాగా ఉడికాయి కదా.
ఇప్పుడైతే ఇందులోనే ఉడికించుకున్న రైస్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం దొండకాయలు ఎంతైతే తీసుకున్నామో రైస్ కూడా అంతే తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా రైస్ వేసుకున్న తర్వాత మంటని సిమ్లోనే ఉంచుకొని మసాలాలన్నీ రైస్కి పట్టేలాగా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మరో 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మీరు ఉప్పు అది అడ్జస్ట్ చేసుకోండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి అంతా బాగా కలుపుకొని మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొద్దిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇందులో నిమ్మకాయ పిండుకొని తిన్నారంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అంతే. మరి చూసారు కదా ఎంత ఈజీయో, కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.